PM ఆవాస్ యోజన NTR పథకానికి దరఖాస్తు గడువు పొడిగించినట్లు శ్రీకాళహస్తి హౌసింగ్ డిఈ శేషగిరిరావు తెలియజేశారు. శ్రీకాళహస్తి హౌసింగ్ డిఈ శేషగిరిరావు మాట్లాడుతూ పేదవారికి ఇంటి కల నెరవేర్చే దిశగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం ఆవాస్ గృహ పథకం గత నెల ముప్పైతో ముగిసిన మరింత మంది పేదవారికి లబ్ధి చేకూర్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం ఆవాస్ యోజన గ్రామీణ NTR పథకం దరఖాస్తు గడువును డిసెంబర్ పద్నాలుగు వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుందని తెలిపారు. అయితే ఈ గడువు ఈ నెల డిసెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారంతో లబ్ధిదారులు గృహ పథకానికి నమోదు చేసుకునే ప్రక్రియ పూర్తి అవుతుంది. అనంతరం లబ్ధిదారుల సర్వేలను కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందజేసి ఈ నెల డిసెంబర్ పద్నాలుగవ తేదీన పీఎంఏవైజీ లబ్ధిదారులకు వారి వారి ఖాతాలలో నగదు జమ చేయడం జరుగుతుందని తెలిపారు. కాబట్టి అర్హులైన లబ్ధిదారులు ఎనిమిదవ తేదీలోపు గ్రామ వార్డు సచివాలయాలలో సంప్రదించాలని సూచించారు. ఈ నెల డిసెంబర్ పద్నాలుగవ తేదీ లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ చేయబడుతుందని తెలిపారు. ఈ పథకం క్రింద సొంత ఇల్లు లేని వారి ప్రతి కుటుంబాలకు గృహ నిర్మాణం కోసం రెండు పాయింట్ యాభై లక్షల వరకు ఆర్థిక సాయం అందుతుందని తెలియజేశారు. సొంత స్థలం లేని వారికి మూడు సెంట్ల స్థలం ఆర్థిక సాయం అందజేస్తామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. శ్రీకాళహస్తి నియోజక నియోజకవర్గం సంబంధించి ఇప్పుడు మనకు ఏదైతే పిఎంఏవై టూ పాయింట్ ఓ గ్రామీణ ఆవాస్ ప్లస్ సర్వేలో సర్వే జరుగుతూ ఉంది. సర్వే గతంలో మనకు నవంబర్ ముప్పై తారీఖు వరకు టైం ఇచ్చున్నారు. నవంబర్ ముప్పై తారీఖు వరకు అంటే మనకు సర్వేలో ఏమంటే ఫస్ట్ పంచాయతీ లెవెల్లో ఆ ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానీ ఆ సర్వేయర్ అని ఉంటారు. సర్వేయర్ ద్వారా సర్వే అంతా కంప్లీట్ చేసి మళ్ళీ సర్వే కంప్లీట్ ఆ పర్టికులర్ పంచాయతీలో సర్వే కంప్లీట్ అయిన తర్వాత ఆ డేటా అంతా కూడా మండల లెవెల్లో మళ్ళీ చెక్కర్ లాగిన్ అని ఒకటి ఉంటుంది. ఆ ఏఈ లాగిన్కు ఆ డేటా అంతా వస్తుంది. ఏఈ లాగిన్లో కూడా వెరిఫై చేసి ఈ ప్రాసెస్ అంతా కూడా మనకు నవంబర్ ముప్పై తారీఖు లోపల కావాలనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి ఇన్స్ట్రక్షన్ సర్క్యులర్ ప్రకారం ఇన్స్ట్రక్షన్స్ వచ్చున్నాయి. ఇవి ఏమంటే చాలా చోట్ల అంటే ఇంకా కొంచెం పెండింగ్ ఉంది సర్వే అని అందరి రిక్వెస్ట్ల మేరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి మనకు ఈ ప్రాసెస్ అంతా కూడా డిసెంబర్ పద్నాలుగో తేదీ డిసెంబర్ పద్నాలుగో తేదీ వరకు పొడిగిస్తూ ఇచ్చారు. అంటే డిసెంబర్ పద్నాలుగో తేదీ వరకు ఏమంటే ఈ సర్వే అనేది ఎన్యూమరేషన్ అనేది అయిపోవాలి. అయిపోయిన తర్వాత ఈ చక్కర్ లాగిన్లో అంతా చేయాలి కాబట్టి మొత్తం డేటా అంతా కూడా మనకు దానికోసం పద్నాలుగో తేదీ వరకు టైం ఇచ్చారు. అంటే మనం ఏమంటే చాలామంది పద్నాలుగో తేదీ వరకు అంటే ఈ ఎన్యూమరేషనే మన సర్వేనే పద్నాలుగో తేదీ వరకు ఉంది అని అట్లా అనుకుంటున్నారు. అట్లా అయితే కాదు. మనకు మ్యాక్సిమం ఏమన్నా ఉన్నా కూడా ఇప్పుడు లెఫ్ట్ ఓవర్ ఏదైనా పంచాయతీలో కూడా మనకు మిగిలిపోయినట్టు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా మనం ఈరోజు రేపు ఆదివారం లోపల మనం క్లియర్ చేసుకుంటే ఒకసారి ఆ పర్టికులర్ పంచాయతీలో మనము సర్వే క్లోజ్ అయినట్టు సబ్మిట్ చేసామంటే మళ్ళా మనకు అది ఓపెన్ కాదనమాట. ఎందుకంటే ఈ డేటా అనేది మనం రాబోయే మూడు సంవత్సరాలకు కానీ ఇదే డేటా మీదనే మనకు ఫర్దర్ శాంక్షన్స్ అనేది వస్తాయి. కాబట్టి జాగ్రత్త చూసుకొని మ్యాక్సిమం మనకు రేపు సండే లోపల ఎవరన్నా లెఫ్ట్ ఓవర్ ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీరు సంబంధిత ఇంజనీరింగ్ అసిస్టెంట్లను లేదా మండల లెవెల్లో మన ఏఈ గారిని సంప్రదించి ఆ డేటా అంతా కూడా వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మండే నుండి మళ్ళా మనం చెక్కర్ లాగిన్లో సబ్మిట్ చేయాలి, వెరిఫికేషన్ ఉంటుంది కాబట్టి అది కూడా వాళ్ళు కూడా ఈ మ్యాక్సిమం డేటా ఉంటుంది కాబట్టి ఇవన్నీ పద్నాలుగో తేదీ చేయాలంటే ఒక మండలంలో మండల లెవెల్ అన్ని పంచాయతీ పంచాయతీలు చేయాల్సి వస్తుంది. కాబట్టి దానికి కూడా మినిమం అంటే వన్ వీక్ టైం ఈజీగా తీసుకుంటుంది తీసుకుంటుంది కాబట్టి అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే ఇప్పుడు మనకు ఏదన్నా డేటా మిగిలిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళంతా కూడా ఈరోజు రేపు మొత్తం మీరు మీ సచివాలయంలో సంప్రదించి, లేదంటే మండల లెవెల్లో ఎంపీడీఓ ఆఫీస్లో కానీ మన ఏఈ గారి కార్యాలయంలో సంప్రదించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము.